srisailam దేవస్థానంలో అగ్ని ప్రమాదం. నంద్యాల జిల్లా srisailam దేవస్థానంలో ఎండు కొబ్బరి చిప్పలు భద్రపరచు రూమ్లో మంగళవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ఆయిల్ తయారీకి ఎండు చిప్పలకు నిప్పు పెట్టడంతో మంటలు వ్యాపించాయి. అవి కాస్త ఎండు చిప్పలు భద్రపరిచిన రూమ్కు అంటుకోవడంతో దగ్ధమైంది. హుటాహుటిన సంఘటనా స్థలానికి దేవస్థానం ఈవో పెద్దిరాజు చేరుకున్నారు. దేవస్థానం నీళ్ల ట్యాంకర్, ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. కొబ్బరి చిప్పలు భద్రపరచు రూమ్ మొత్తం అగ్నికి ఆహుతయింది. ఎంతమేర నష్టం వాటిల్లింది అనే విషయాలు పూర్తిగా తెలియాల్సి ఉంది.
నుంచి వచ్చినామన్నా.
వారావు.
టీ తాగినామా? టీ తాగిన కాడ నుంచి పొగ వస్తుందని ఇటు వచ్చినాము.
ఓకే.